ఇది తీపి గుమ్మడికాయ. దీంతో మనం రకరకాల కూర వెరైటీస్ చాలా చేసుకోవచ్చు. పులుసులో ముక్కలుగా బాగుంటుంది. శనగపప్పుతోటి, బెల్లంతో, బెల్లం లేకుండా కూర అద్భుతంగా ఉంటుంది. అయితే దీన్ని మనం ముందర తీసుకెళ్ళి మార్కెట్లో నుంచి మంచి కాయలు కనిపించాయి మనకి, దీన్ని తీసుకెళ్దాం. తీసుకెళ్ళి జాగ్రత్తగా కడిగి శుభ్రంగా రెండు సార్లు ముక్కలు కోసి దీంతో మనం బెల్లం వేసి కూర చేద్దాం. కూర చేసిన తర్వాత మిగతా విషయాలు, కావాల్సిన పదార్థాలు అది ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాం. గుమ్మడికాయ తెచ్చుకున్నాం కదా, ఇది మనకి లోకల్ గుమ్మడికాయ అండి, హైబ్రిడ్ గుమ్మడికాయ కాదు. హైబ్రిడ్ గుమ్మడికాయలు చిన్నగా ఉంటాయి. అది మనం వేస్తే కూరలో వేస్తే ముద్ద పెట్టి గట్టిగా అయిపోతుంది, ముద్ద ముద్ద అవుతుంది. దీన్ని ఏం చేస్తాం, తెచ్చుకొని ఈ సైజు ముక్కలుగా తరుక్కొని పొట్టుతోటి తరుక్కున్నాం. పొట్టు ఉంటే దగ్గర ముద్దగా కాదు, కూర బాగుంటుంది. రైట్. ఇది కలుపుకోవడం ఎలాగో నేను చూపెడతాను. అంటే గిన్నెలో కూర చేసే టైంలో గోడ నుంచి కలుపుకోవాలి. ఇది మధ్యలో నుంచి కలిపితే ముద్ద ముద్ద అయిపోతుంది. గింజలు తీసేసాము. గింజలు తీసేసి ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాం. ఒక అర కిలో పైన కిలో లోపల ముక్కల్ని. రైట్. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటిదైనా చూద్దాం. నూనె ఒక మూడు నాలుగు చెంచాలు పడుతుందండి. ఎందుకంటే మనం కూర వడియాలు వేయించుకుని ఫస్ట్ తీసేస్తాం. కూర వడియాలు మళ్ళీ ఆఖరిలో వేసుకుంటాం. ఫస్ట్ పోపు వేసే ముందర కూర వడియాలు వేయించుకుని పక్కన పెట్టుకుంటే కూరలు ఆఖరిలో వేస్తే కరకరం అంటుంటే బాగుంటుంది. రైట్. ఫస్ట్ నాలుగు చెంచాల నూనె వేసి కూర వడియాలు వేయించి పక్కన పెట్టుకుందాం. వీటికి మిగతా కావాల్సిన పదార్థాలు ఏంటంటే మామూలు పోపేనండి. ఆవాలు, పసుపు. ఇది తీపి కూర కాబట్టి కారం ఎక్కువ వేసుకోవట్లేదు, తీయగా ఉంటుంది కూర. ఒకటే పచ్చిమిరపకాయ వేసుకుందాం, లేదా రెండు. కారం ఎక్కువ ఉంటే కనుక ఒకటే వేసుకోండి. ఎండుమిరపకాయ కూడా ఒకటే వేసుకోండి. రైట్. పసుపు, ఎండుమిరపకాయలు, ఆవాలు ఒక టేబుల్ స్పూను, మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, ఇంగువ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుంది, శనగపప్పు శనగపప్పు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, బెల్లము ఒకటి ఒకటిన్నర కప్పు పడుతుందండి. ఒక కప్పు మన టీ కప్పు ఉంటుంది కదా, ఒక టీ కప్పు దగ్గర దగ్గర టీ కప్పు అంత పడుతుంది. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పెట్టుకుందాం, గుజ్జు వేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కరివేపాకు రెండు కలిపి ఉన్నాయి దీంట్లో. ఒక రెబ్బ కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ, కారం ఎక్కువ వేయొద్దు, ఉప్పు. ఇది బియ్యపిండి. బియ్యపిండి మనకి అవసరమైతే వేసుకుందాం. ఆఖరిలో ఒకవేళ నీరు ఎక్కువ వదిలిపెడితే కనుక కూర కూర దగ్గర పడడం కోసం బియ్యపిండి వేసుకుందాం, లేదా బియ్యపిండిని అవాయిడ్ చేసుకుందాం. అది ఆఖరిలో చూద్దాం. బియ్యపిండి వేస్తే బాగుంటుంది కూర, బియ్యపిండి వేయకపోయినా బాగానే ఉంటుంది. ఇది మనం బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి తీయగానే ఉంటుంది. దీన్ని మనం ప్రాసెస్ అది మొదలు పెడదాము. ఆ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి రండి, నేను కూర స్టార్ట్ చేస్తాను. చిట్టి వడియాలు, కూర వడియాలు చిట్టి వడియాలు లేదా కూర వడియాలు వేసాము. వేయించేసుకుని పక్కన పెట్టుకుని పోపు వేసుకుందాం. ఇవి వేగుతున్నాయి కదా, ఒక్క నిమిషంలో వేగుతాయి ఎర్రగా. కూరలు ఇవి చాలా బాగుంటుందండి. గుమ్మడికాయ కూరలో, వంకాయ అల్లం వేసిన కూరలో అల్లం కొత్తిమీర కారం వేసేస్తాం. అది లింక్ పైన ఇస్తారు చూడండి, అది కూడా ఉంది, చేశాను, చాలా బాగుంటుంది. దాంతో వడియాలు ఆ రుచిని ఇస్తాయండి, బాగుంటాయి. రైట్, ఇది వేగాయని పోపు వేసుకుని మిగతా కార్యక్రమం చూద్దాం. వేడెక్కే ఉంది కదా, ఇప్పుడు ఏం చేద్దాం, పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసి, ఈ పసుపు మాకు నాకు గుడిలో ఇచ్చారండి, అభిషేకం చేసిన పసుపు. సరే ఇది ఇట్లా ఉపయోగించుకుందాం, తినేద్దాము. దీంట్లో వేసాను ఆవాలు. ఒక్క నిమిషం ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిగతావి వేద్దాం. పోపు వేసాం కదా, ఆవాలు వేగిన తర్వాత మినప్పప్పు, మినప్పప్పు కొద్దిగా ఎర్రబడే టైంలో శనగపప్పు, తర్వాత జీలకర్ర, ఒక్కటే ఎండుమిరపకాయ వేసాను. మళ్ళీ చెప్తున్నా, ఇది తీపి కూర కాబట్టి కారం ఎక్కువగా ఉండద్దు. కారం నాకు ఇష్టం అని మీరు అనుకున్నా సరే తీయగానే తినాలి కూర. తీయగానే గుమ్మడికాయలో, ముఖ్యంగా ఈ తీపి గుమ్మడికాయలో బెల్లం వేస్తేనే రుచి బయటికి తన్నుకొస్తుందండి, చాలా బాగుంటుంది. బెల్లం వేయాలి, అది పులుసే కావచ్చు, ముక్కల పులుసే కావచ్చు, సాంబారే కావచ్చు, ఏదో కావచ్చు, కానీ దాంట్లో మనకు కంపల్సరీ వేయాలి, వేస్తేనే బాగుంటుంది. ఎండుమిరపకాయ వేగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, కరివేపాకు ఒకటే పచ్చిమిరపకాయ వేసేద్దాం. వేసేసి రైట్, ఇప్పుడు ఏం చేద్దామంటే ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, ముక్కలు వేసేద్దాం. ముక్కలు వేసేసి మూత పెట్టి పది నిమిషాలు వదిలిపెడదాం. పది నిమిషాలు వదిలిపెడితే కొద్దిగా మెత్తపడుతుంటుంది. ఏం చేద్దామన్నది తర్వాత చూద్దాం. మూత పెట్టి ముక్కల్ని మూత పెట్టే ముందర ఏం చేసాం, కింద పైన బాగా కలియ పెట్టుకున్నాం. కలయబెట్టి ఒక్క నిమిషం మూత పెట్టి వదిలిపెట్టాం. మూత పెట్టి వదిలిపెట్టి ఇప్పుడు మీరు ముక్కని ఈ విధంగా కలపండి. గోడ నుంచి తీసుకొని తీయండి. మధ్యలో నుంచి చేస్తే ముక్క చితికిపోతుంది. ముక్క చితికిపోతే బాగుండదు, చూడడానికి బాగుండదు, బాగుండదు అది. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకుందాం. దాంట్లో పోసి మళ్ళీ మూత పెట్టి వదిలిపెట్టేద్దాం. మెత్తపడుతుంది, ముక్క మెత్తపడుతుంది. మనం పొయ్యి మీద పెట్టి ఒక ఐదు ఏడు నిమిషాలు అవుతుంది, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయింది. మూత తీసి పక్కన పెట్టుకొని ఉడుకుతుంది కదా, ముక్క మెత్తపడుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఉప్పు వేసుకుందాం. ఉప్పుగా సారీ చింతపండు రసం పల్చా తీసి పెట్టుకున్నాం కదా, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు రసం అని చెప్పా కదా, అది వేసేద్దాం. వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం చెప్పా కదా, బెల్లాన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాం. మీకు మెత్తటి బెల్లం దొరికితే అది వేసేసేయండి, పొడి బెల్లం దొరికితే పొడి బెల్లం వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలిపెట్టిన తర్వాత ఉప్పు వేద్దాం. రైట్, మొత్తం అంతా కలుస్తుంది. కలిసిన తర్వాత వీటితోటి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం కూరని. లోపలికి ముక్క లోపలికి బెల్లమును చింతపండు రసం పోతుంది. మీరు మధ్యలోంచి కలపకండి, చివరించే తీసుకోండి, చివరించే కలపండి. ముక్క లేకపోతే నుజ్జు నుజ్జు అయిపోతుంది, మెత్తబడిపోతుంది. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాలు వదిలిపెడదాం. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, చింతపండు రసమును బెల్లం వేసి ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసేసి మళ్ళీ ఒక మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు వదిలిపెడదాం. కలుపుకుందాం ఉప్పుని మంచిగా కలిపేసి కింద మీద కలుపుకొని ఒక ఇప్పుడు ఇంకా నీరు వదిలిపెడుతుంది. ఇది నీరు ఇంకా వదిలిపెడుతుంది. ఉప్పు వేసాం కదా, నీరు వదిలిపెట్టి మంచిగా చింతపండు రసాన్ని లోపల తీసుకొని చింతపండు రసాన్ని బెల్లాన్ని లోపల తీసుకుంటుంది కూర. నీటిని వదిలిపెట్టుకుంటూ మంచిగా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు వదిలిపెట్టిన తర్వాత మిగతా కార్యక్రమం చూద్దాం. ఉప్పు చింతపండు రసము, ఉప్పు వేసి ఐదు నిమిషాలు అయింది. దానికి ఐదు నిమిషాల ముందర చింతపండు రసము బెల్లం వేసాం కదా, మంచిగా కూత కూతలాడుతుంది, కమ్మగా వాసన వస్తుంది, బాగుంది కూర. ఇప్పుడు ఏం చేద్దాం, ఒక్కసారి ఉప్పు చూసుకుందామండి. ఉప్పు సరిపోతే వెల్ అండ్ గుడ్, లేకపోతే ఏం చేద్దామంటే ఉప్పు వేసేయచ్చు. మనకి ఇక్కడ కూర నీరు ఎక్కువ నీరు ఎక్కువగా వదిలిపెట్టింది కదా, మనం బియ్య పిండి ఇక్కడ నేను వాడుతున్నాను బియ్య పిండిని. బియ్య పిండి నీళ్లు కలిపి ఒక రెండు చెంచాల బియ్య పిండి తీసుకొని దాంట్లో నీళ్లు కలిపి ఎంత ఉప్పు పడుతుంది అనేది ఆ బియ్య పిండిలో కలిపేసి కలిపేస్తా. దాన్ని ఒక రెండు నిమిషాలు వదిలిపెడితే దగ్గర పడుతుంది, బాగుంటుంది. కారం కూడా సరిపోకపోతే పచ్చి కారం ఆ బియ్య పిండిని కలిపి వేసేయండి. లేదు బియ్య పిండి అవసరం లేదు, కూర దగ్గర పడ్డది అంటే కనుక పచ్చి కారం పైనుంచి వేసుకోండి. రైట్, నేను ఇది మొత్తం అయిపోయిన తర్వాత బియ్య పిండి అది వేసేటప్పుడు మీకు మళ్ళీ మిగతా నెక్స్ట్ స్టెప్ చూపెడతాను. ప్రస్తుతానికి మూత తీసేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మరో ఐదు నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం, బియ్య పిండి నీళ్ళలో కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేద్దాం. మంచిగా కూర దగ్గరికి అవుతుంది, దగ్గరికి అయ్యి బాగుంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి కూర వడియాలు మొత్తం అయిపోయిన తర్వాత పైనుంచి కలుపుకుందాం. తినే ముందర కలుపుకున్నా కానీ ఏమవుతుందంటే క్రిస్పీగా ఉంటాయి, బాగుంటుంది, కూరలో కలిసి బాగుంటుంది. కూరతో పాటు వేసేయాలి దాన్ని, వేరుగా తినడం మళ్ళీ మన ఇష్టం, కానీ దీంతో వేసేద్దాం. తినే ముందర కలుపుదాం, నేను చూపెడతా. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు దగ్గర పడుతుంది కూర. దగ్గర పడిన తర్వాత మిగతా స్టెప్ చూద్దాం.
ఇది మనకి తీపి గుమ్మడికాయ కూర తయారైపోయింది. వడియాలు కూడా పైన వేసుకున్నాము. కూరతో పాటు కలిపేస్తే బాగుంటుంది. క్రిస్పీగా ఉంటే, కరకరమంటుంటే బాగుంటుంది పంటి కిందకి వచ్చినప్పుడు వడియం. రైట్, రుచి మటుకు అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి కూర. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.